భారత్లో త్వరలోనే బుల్లెట్ రైలు పరుగులు తీయనుంది. ముంబై అహ్మదాబాద్ మార్గంలో ఐదు వందల ఎనిమిది కిలోమీటర్ల మధ్య ట్రాక్ నిర్మాణ పనులు శరవేగంగా సాగుతున్నాయి. అయితే బుల్లెట్ ట్రైన్ కోసం ప్రత్యేక రకం ట్రాక్ను రైల్వే శాఖ నిర్మిస్తోంది. తొలిసారిగా ట్రాక్కు సంబంధించిన వీడియోని కేంద్ర రైల్వే శాఖ మంత్రి అశ్విని వైష్ణవ్ ఎక్స్ హ్యాండిల్ ద్వారా విడుదల చేశారు. దేశంలోనే తొలి బ్యాలస్ట్లెస్ ట్రాక్ విశేషాల్ని వివరించారు. గుజరాత్ ముంబై మధ్య నిర్మిస్తున్న ట్రాక్ గురించి సవివరంగా సమాచారం అందించారు. దాంతోపాటు బుల్లెట్ రైలు దృశ్యాలను యానిమేషన్ రూపంలో అందించారు. మేక్ ఇన్ ఇండియా కింద నిర్మిస్తున్న ఈ ట్రాక్లు బ్యాలస్ట్లెస్గా ఉన్నాయని, కంకర కాంక్రీట్ అవసరం లేని ట్రాక్లని అశ్విని వైష్ణవ్ చెప్పారు. హైస్పీడ్ రైళ్ల బరువును భరించేందుకు వీలుగా ప్రత్యేకంగా ట్రాక్ నిర్మిస్తున్నట్లు తెలిపారు. ఈ ట్రాక్లో వేగం గంటకు మూడు వందల ఇరవై కిలోమీటర్ల వరకు ఉంటుందని అన్నారు. నూట యాభై మూడు కిలోమీటర్ల మేర వయాడక్ట్ పనులు పూర్తయ్యాయని, దీంతోపాటు రెండు వందల తొంభై ఐదు పాయింట్ ఐదు కిలోమీటర్ల పీర్ వర్క్ కూడా పూర్తయిందని వివరించారు. స్పెషల్ జేస్లాబ్ బాలిస్ట్లెస్ ట్రాక్ సిస్టమ్ ఉపయోగిస్తున్నట్లు పేర్కొన్నారు. ఈ ట్రాక్ సిస్టంలో ప్రధానంగా నాలుగు భాగాలుంటాయని, ప్రీ కాస్ట్ స్లాబ్ పట్టాలతో కలిసి ట్రాక్ను నిర్మిస్తున్నట్లు పేర్కొన్నారు. దేశంలోని రెండు చోట్ల ప్రీకాస్ట్ ఆర్సీ ట్రాక్ స్లాబ్లను తయారు చేస్తున్నట్లు వీడియోలో తెలిపారు. గుజరాత్లోని ఆనంద్, కిమ్లో తయారవుతున్నాయని, సుమారు ముప్పై ఐదు వేల మెట్రిక్ టన్నుల పట్టాలు అందుబాటులోకి వచ్చాయని, నిర్మాణ పనులు శరవేగంగా జరుగుతున్నట్లు వీడియోలో వివరించారు.